తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to మన V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఇక వీరికైతే నాలుగు వేల పది రూపాయలు ప్రతి నెల, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు ప్రతి నెల, అదేవిధంగా ఏకంగా వీరికైతే ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలోనైతే డబ్బులనైతే జమ చేయనుంది. ఇక ఈ వీడియోలో వచ్చేసి ఈ వీడియో అనేది దాదాపు ఒక ఏడు నిమిషాల వీడియో అనేది ఉండడం అయితే జరుగుతుంది. మీరు ఈ వీడియోలో వచ్చేసి ఏదైతే తెలుసుకుంటారంటే మొదటిగా జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఇంకా ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వాళ్ళు ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీకు జూలై నెల పెన్షన్లు, అంతకుముందు జూన్ నెల పెన్షన్లు కూడా చాలా మందికి అయితే ఇంకానైతే జమ కాలేదు. ఆ జూన్ నెల పెన్షన్లు, ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకా బ్యాంక్ ఖాతాలలో జమ కాని వారు ఇటు జూలై నెల అయినా ఇటు జూన్ నెల అయినా ఈ రెండు నెలలలో ఏదో ఒక నెల పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు ఆ నెల పెన్షన్ డబ్బులు ఇంకా జమ కాని వారు ఏం చేయాలో ఈ వీడియోలో మీకైతే చెప్తాను. ఇక రెండోది వచ్చేసి రెండోది అందరికంటే అందరికీ ఇష్టమైన పథకం అదేంటంటే కొత్త పెన్షన్ల పథకం. ఈ కొత్త పెన్షన్ల కోసం చాలామంది దాదాపు రెండున్నర సంవత్సరాల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో, రెండోది వచ్చేసి కొత్త పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇస్తారా ఇవ్వరా, లేదంటే ఈ పాత పెన్షన్లతోటే మనకి సరిపెడతారా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. రాబోయే స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారని ప్రముఖ మీడియా వార్తలలో అదేవిధంగా అప్డేట్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన నిజాలు ఏంటి, నిజ నిజాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా మనకి మహాలక్ష్మి అనే పథకం మూడో అప్డేట్ ఏంటంటే మహాలక్ష్మి పథకం. ఈ వీడియోలో మీకైతే మహాలక్ష్మి పథకంకి ఎవరైతే అర్హులు కాదు, ఎవరైతే అర్హులు ఇప్పుడు పెన్షన్ డబ్బులు తీసుకుంటున్న వారు కూడా ఈ మహాలక్ష్మి పథకం కింద మీరు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు పొందాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీకు ఈ ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేసుకుంటారో మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ మూడు అప్డేట్స్ మొదటిగా వచ్చేసి జూలై నెల జూన్ నెల పెన్షన్ డబ్బులు రాని వాళ్ళు ఏం చేయాలి, ఈ ఆగస్టు నెల పెన్షన్లు సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి పంపిణీ చేస్తారు కాబట్టి ఆ పంపిణీ చేసినటువంటి పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో సరైన టైంకి పంపిణీ చేసిన వెంటనే జమ కావాలంటే ఏం చేయాలో తెలుసుకుందాము. రెండోది వచ్చేసి మనకైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరికి ముందుగా ఎటువంటి జిల్లాలలో నాలుగు వేల పది రూపాయలు ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నారో తెలుసుకుందాము.
ఇక మూడోది అప్డేటు, ఇరవై ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం కింద ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో దానికి అర్హతలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియో ఏడు నిమిషాల వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి వారందరికీ ఈ వీడియో అనేది వెళ్ళి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు కాబట్టి మీకైతే తెలియజేస్తున్నాను. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం మాత్రం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి వచ్చేసి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో దాదాపు మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి నలభై రెండు పాయింట్ ఏడు లక్షల మంది పెన్షన్లు అనేది పొందుతున్నారు. ఇక దీనికోసం మొన్న దరఖాస్తు చేసుకున్నటువంటి కొత్త పెన్షన్ లబ్ధిదారులు దాదాపు ఐదు లక్షల మంది ఈ కొత్త పెన్షన్ల కోసం మనకి అర్హులైనైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి గుర్తించడం అయితే జరిగింది. దాదాపు ఇరవై లక్షలకు పైగా కొత్తగా దరఖాస్తులు అనేది ఈ పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవడం అయితే జరిగింది. దాంట్లో నుంచి ఐదు పాయింట్ రెండు లక్షల మందిని అర్హులుగానైతే గుర్తించడం అయితే జరిగింది. ఇక మొత్తం ఇటు నలభై రెండు అదేవిధంగా ఇటు ఐదు మొత్తం కలుపుకొని దాదాపు యాభై లక్షల మందికి పైగా ఈ కొత్త పెన్షన్ లబ్ధిదారులు పాత పెన్షన్ లబ్ధిదారులను కలుపుకుంటే యాభై లక్షలకు పైగా ఈ పెన్షన్ లబ్ధిదారులు ఏర్పడడం అయితే జరుగుతుంది. ఇక ప్రతి నెల వీరికి కొత్త పెన్షన్ డబ్బులను మనకి రెండు వేల పది రూపాయల నుంచి నాలుగు వేల పది రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల నుంచి ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులకు మార్చాలంటే ఒకేసారి ప్రభుత్వం పైన భారీగానైతే మనకైతే బడ్జెట్ అనేది పడుతుంది. కాబట్టి ఈ కొత్త పెన్షన్ డబ్బులను పొందాలనుకుంటే ఖచ్చితంగా మనకి ప్రభుత్వం నుంచి భారీగా ఒత్తిడి అనేది ఏర్పడుతుంది. కాబట్టి నిధుల సర్దుబాటు ద్వారా ఇప్పటి వరకు లేట్ అయిందని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక కొత్తగా మనకి మొత్తం నిజమైన అర్హతల జాబితా మొత్తం పూర్తిగానైతే లిస్ట్ అనేది రిలీజ్ మనకైతే చేయాలని ఆయా జిల్లాలలో ఉన్నటువంటి కలెక్టర్లను మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం అయితే జరిగిందంట. ఇక అర్హత అర్హతల జాబితా అనేది సిద్ధమైన వెంట నుంచే మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా దసరా కానుక కిందిగా ఈ అక్టోబర్ నెల చివరి వారంలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సర్దుబాట్లు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీనికోసం ప్రత్యేకంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రతి నెల ఖర్చు అవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక ఈ నిధుల సర్దుబాటు అదేవిధంగా కొత్త అర్హతల జాబితా అనేది సిద్ధమైన వెంటనే నెల నుంచే మనకి అక్టోబర్ నెల లేదంటే సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు జమ చేయడానికి ఇక్కడ చాలా వరకు మనకి తొంభై తొమ్మిది శాతం వరకు అవకాశాలు అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. మనకి ఇది ఇలా ఉండగా తెలంగాణలో వచ్చేసి మనకి రెండోది మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా పంపిణీ చేయనున్నారు. ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, అదేవిధంగా ఈకేవైసీ అప్డేట్స్ అనేది పెట్టి ఉండాలి. ఏదైతే మహాలక్ష్మి పథకం కింద పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు తప్పకుండా వారికి ration card, Aadhaar card, Aadhaar కార్డుకి మీ మొబైల్ నంబర్కి, పోస్ట్ ఆఫీస్ బ్యాంక్కి, మీ బ్యాంక్కి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకొని అయితే ఉండాలి. సో ఇటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి మహిళల ఖాతాలలో మాత్రమే మహాలక్ష్మి పథకం కింద మీకు అక్టోబర్ నెల నుంచి లేదంటే చివరి వారం నుంచి ఈ మహాలక్ష్మి పథకం ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు మీ ఖాతాలలోనైతే జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీనికోసం ప్రత్యేకంగా ఏర్పాటు, దీనికి కూడా అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఆ రిలీజ్ చేసిన వెంటనే దీని కింద కూడా ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల నిధులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి జూలై నెల పెన్షన్ డబ్బులు నిన్నటి వరకు పంపిణీ చేయడం అయితే జరిగింది. అంటే మొన్నటి వరకు. ఇక ఈ పెన్షన్లను పంపిణీ చేసినప్పటికీ కూడా ఎవరికైనా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదు, లేదంటే అంతకు ముందు నెల జూన్ నెల పెన్షన్ డబ్బులు కూడా ఎవరికైతే జమ కాలేవో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఈ ఆగస్టు నెల పెన్షన్ల కిందిగా సెప్టెంబర్ నెల చివరి వారంలో ఇచ్చేటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మనకి ఈ జూలై నెల అదేవిధంగా జూన్ నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఏర్పాటు చేయడం అయితే జరిగిందంట. సో ఇప్పటి వరకు జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటి వరకు మీకు ఆ డబ్బులు జమ కాకపోతే ఈ ఆగస్టు నెల చివరి వారం అంటే సెప్టెంబర్ నెల చివరి వారంలో ఇచ్చేటువంటి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని రెండు నెలల పెన్షన్ డబ్బులు మీకు ఈ నెల చివరి ఆఖరిలో మీ బ్యాంక్ ఖాతాలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు ఇక్కడ తాజా సమాచారాన్ని అనేది మన రాష్ట్ర ప్రభుత్వం సమాచారాన్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ అప్డేట్స్ అనేది పొందాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మీ బ్యాంక్ ఖాతాకి eKYC updates, N P C I link updates అనేది చేయించుకొని రెడీగానైతే ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించింది. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.